నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని నందిపాడు ఎస్సీ కాలనీలో క్రిస్మస్ ను పురస్కరించుకుని నందిపాడు మాజీ సొసైటీ అధ్యక్షులు ఉండేల గురువారెడ్డి 150 మంది స్త్రీలకు చీరలు పంపిణీ చేసి మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మదినాన్ని కాలనీవాసులందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ నందిపాడు పంచాయతీలో ఏ కుటుంబానికి కష్టం వచ్చినా నేను ఉన్నాను అంటూ ధైర్యం చెప్పి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం ఒక ఉండేలకే దక్కుతుందన్నారు. అటువంటి మనసు ఇచ్చిన దేవునికి పేదవారమైన మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కనసాని సుబ్బారెడ్డి, ప్రసాదనాయుడు, ఆదిరెడ్డి, దేవసహాయం, శేఖర్ సుబ్బారెడ్డి, బాబు, కిట్టు పాల్గొన్నారు.
మరి మన నందిపాడు ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా మన మాజీ సొసైటీ సభ్యులు ఉండేల గురువారెడ్డి అన్న గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎస్సీ పాలెం మొత్తం స్త్రీలందరూ కూడా అన్నగారు చేసినటువంటి ఈ యొక్క మంచి కార్యానికి అందరూ కూడా ఒక హ్యాపీనెస్ తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అన్నకి thanks.
SC కాలనీలో ఉన్నటువంటి స్త్రీలందరికీ సొసైటీ అధ్యక్షుడు ఉండాల గురువారెడ్డి గారు తరపున మరి స్త్రీల అందరికీ చీరల పంపిణీ మరి జరిపి ఉన్నారు.
చేయడం జరిగింది.
వాళ్లకు గురువారెడ్డి గారికి మనస్ఫూర్తిగా మరి కృతజ్ఞతలు తెలుపుతూ.
పక్కన పక్కన.